Chandrababu Naidu గారు గవర్నర్కు ఒక లెటర్ రాశారు. ఆ లెటర్ యొక్క సారాంశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం అంటే ఇప్పుడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ అధికారుల చేత ఈ ఆఫీస్ సాఫ్ట్వేర్లో నుంచి అప్గ్రేడేషన్ చేస్తున్నారు. అంటే ఈ ఆఫీస్ అని గవర్నమెంట్ సాఫ్ట్వేర్ ఉంటుంది కదా, ఈ సాఫ్ట్వేర్ని అప్గ్రేడేషన్ చేస్తున్నారు. ఇమ్మీడియట్గా ఆపేయించండి, ఎందుకంటే వీళ్ళు అప్గ్రేడ్ చేస్తే దాంట్లో ఉన్న కొన్ని ఇంపార్టెంట్ ఫైల్స్ని వాళ్ళు డిలీట్ చేస్తారు. ఎందుకంటే మా కొత్త ప్రభుత్వం రాబోతుంది, కొత్త ప్రభుత్వం రాబోతుంది కాబట్టి వీళ్ళు కావాలని భయపడి షేక్ అయిపోయి ఆ ఫైల్స్ డిలీట్ చేస్తారు అని చంద్రబాబు నాయుడు గారు గవర్నర్కు ఒక లెటర్ రాశారు. ఓకే, అసలు చంద్రబాబు నాయుడు గారికి ఏమైంది ఏం అర్థం కావట్లేదు ఈ మధ్య. అసలు ఆయనకి ఏమైంది అర్థం కావట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లాంటిదే. Land titling act central government వాళ్ళు పెట్టింది. అది జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేస్తున్నారని చెప్పి గత్తర గత్తర చేశారు. సార్ అది ఎలక్షన్ ముందు ఎలక్షన్ కోసం ఓట్ల కోసం గత్తర చేశారు. సార్ దాంట్లో సక్సెస్ అయ్యారు. నిజంగా చెప్పాలంటే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద వాళ్ళు వాళ్ళు అనుకున్నటువంటి గందరగోళం సృష్టించడం దానికి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు సక్సెస్ అయ్యారు దానికి. బట్ వైసీపీలు తిప్పికొట్టడంలో కూడా సక్సెస్ అయ్యారు నిజం చెప్పాలంటే. జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ ఒక రెండు రోజులు ఎలక్షన్ ఉందంగా ఇంటర్వ్యూలు పెట్టారు, రెండు మూడు ఇంటర్వ్యూలు. అది ఇంకా హైలైట్. దాంట్లో చాలా తిప్పికొట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు నిజం చెప్పాలంటే. ఓకే సరే, ఏదైనా సరే అది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇది. ఇప్పుడు ఇది కొత్తది పట్టుకొచ్చారు. ఇదేంటి, ఫైల్స్ డిలీట్ చేస్తారు మీరు సాఫ్ట్వేర్ని అప్గ్రేడేషన్ చేస్తా అని గవర్నర్కి లెటర్ రాశారనమాట. సో అదంటే ఎలక్షన్ కోసం, ఇది ఎలక్షన్ కోసం కాదు. ఇది చంద్రబాబు నాయుడు గారికి కొద్దిగా స్లోగా ఇంటెలిజెన్స్ తగ్గుతుంది, అంటే తెలివి తగ్గుతుంది అని అంటానికి ఒక నిదర్శనం ఇది. ఇప్పుడు రాసిన లెటర్, గవర్నర్కి రాసిన లెటర్ ఏదైతుందో. ఎందుకంటే ఎన్నికలు అయిపోయినాయి, ఎలక్షన్ స్టంట్ అయితే కాదు, అంతవరకు అంటారు షూర్ హండ్రెడ్కి వంద వంద శాతం ఏంది, ఇది ఎలక్షన్ స్టంట్ అయితే కాదు చంద్రబాబు నాయుడు గారు ఆ లెటర్ రాయటంలో. ఓకే, మరి ఏం స్టంట్ అంటే ఆయన కొద్దిగా స్లోగా వయసు అయిపోయింది కదా, మేబీ కొద్దిగా స్లోగా తెలివి తగ్గుతుందేమో అని అనిపిస్తుంది. ఇంతకుముందు నా కంప్యూటర్ కనిపెట్టిన చంద్రబాబు నాయుడు గారు, ఫోన్ కనిపెట్టిన చంద్రబాబు నాయుడు గారు, విమానాలు కనిపెట్టిన చంద్రబాబు నాయుడు గారు, హైటెక్ సిటీ కట్టిన చంద్రబాబు నాయుడు గారు, రైట్, ఈ ఆ కనిపెట్టిన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఈ రాసిన లెటర్ రాసిన చంద్రబాబు నాయుడు గారికి చాలా తేడా ఉంది.
ఆ తెలివి లేదు, కొద్దిగా స్లోగా తగ్గుతుందని నాకు అనిపిస్తుంది. ఓకే, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక సాఫ్ట్వేర్ అప్గ్రేడేషన్ చేసుకోమన్నారు. అంటే ఇప్పుడు వర్షన్స్ వస్తాయి, లేటెస్ట్ వర్షన్ వచ్చేది. ఇప్పుడు మన వాట్సాప్ ఉంది, వాట్సాప్కి లేటెస్ట్ వర్షన్కి అప్డేట్ చేసుకోవచ్చు. ఫేస్బుక్ అప్డేట్ చేయాలి, యూట్యూబ్ అప్డేట్ చేయాలి, రైట్? అలాగే కొన్ని సాఫ్ట్వేర్లు వస్తాయి, అప్డేటెడ్ వర్షన్ వస్తూ ఉంటాయి, ఆండ్రాయిడ్ అప్డేషన్ వర్షన్ వస్తూ ఉండిద్ది, రైట్? ఐఓఎస్ అనే వస్తూ ఉండిద్ది. సో ఇవన్నీ కూడా ప్రతి సాఫ్ట్వేర్కి ఒక అప్గ్రేడేషను, అప్ అప్డేటెడ్ వర్షన్ వస్తూ ఉండిద్ది. అలాగే ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీసులో ఉన్న ఈ వర్షన్, ఈ ఆఫీస్ అనేటువంటి సాఫ్ట్వేర్ ప్రభుత్వ సంస్థలు వాడతాయి. ఆ వర్షన్కి లేటెస్ట్ అప్డేషన్ వర్షన్లోకి మీరు మార్చుకోండి అని సెంట్రల్ గవర్నమెంట్ నోటీస్ పంపించింది. వాళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు చెప్పారండి, లేకపోతే వీళ్ళు ఎందుకు అప్డేషన్ చేస్తారు? అది కూడా ఆంధ్రప్రదేశ్ ఒక్కతే కాదు, ఒక స్లాట్ ఇచ్చారు. ఈ పదిహేడో తారీఖు నుంచి ఇరవై ఐదో లోపు మీరు ఈ సాఫ్ట్వేర్ని మీరు అప్గ్రేడేషన్ చేయాలని మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, కేరళ ఈ మూడు రాష్ట్రాలకి ఆ స్లాట్ ఇచ్చారు. ఈ ఈ స్లాట్లో ఈ మూడు రాష్ట్రాలు మార్చండి అని. ఆంధ్రప్రదేశ్ ఒకటే కాదు, మహారాష్ట్ర, కేరళ, ఆంధ్రప్రదేశ్. ఎవరిచ్చారు ఇన్స్ట్రక్షను? సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది ఇన్స్ట్రక్షన్. ఇప్పుడు ఈయన టకాన లెటర్ రాశాడు గవర్నర్కి, జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఈ అప్గ్రేడేషన్కి చేస్తూ ఉన్నారంటే అడావుడికి చేస్తున్నారు, ఆపండి, ఫైల్స్ డిలీట్ చేస్తారు. సరే ఆపండి, ఫైల్స్ డిలీట్ చేస్తారనే దానికి అది నేను తెలివి తక్కువ, తెలివి కొద్దిగా తగ్గింది చంద్రబాబు నాయుడు గారికి అంది. అందుకే నేను, ఎందుకంటే ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్లో ఫైల్ డిలీట్ చేయాలనుకోండి, డిలీట్ ఆప్షన్ ఉంది, నాకు పాస్వర్డ్ తెలుసు. ఇప్పుడు నాకు ఒక సాఫ్ట్వేర్ ఉంది, పాస్వర్డ్ నాకు తెలుసు, నేను ఆపరేటర్ని, ఒక ఫైల్ డిలీట్ చేయాలి, ఎప్పుడైనా డిలీట్ చేస్తాను కదా దాన్ని. అది అప్గ్రేడేషన్ వర్షన్, అప్గ్రేడేషన్లోకి వర్ అప్గ్రేడెడ్ వర్షన్లోకి నేను అప్ అప్డేట్ చేసినా చేయకపోయినా, ఓల్డ్ వర్షన్ ఉన్నా కొత్త వర్షన్ అయినా డిలీట్ చేసే ఆప్షన్ ఉంటే నేను డిలీట్ చేసేస్తాను కదా కంప్యూటర్ కంప్యూటర్ ఆపరేటర్ని. దానికి మీరు ఆపండి, అప్గ్రేడేషన్ చేస్తే ఫైల్స్ పోతాయంటే, అప్గ్రేడేషన్ చేస్తే ఎప్పుడు ఫైల్స్ పోవు. ఏ సాఫ్ట్వేర్ అయినా తీసుకోండి, ఎనీ సాఫ్ట్వేర్ తీసుకోండి, వాట్సాప్ కానీ ఫేస్బుక్ కానీ, రైట్, కంప్యూటర్కి సంబంధించినటువంటి ఏ సాఫ్ట్వేర్ అయినా తీసుకోండి. మీకు ఆండ్రాయిడ్లు కానీ టాలీ వర్షన్లు తీసుకున్నా సరే, ఆటోక్యాడ్ తీసుకోండి, ఏదన్నా తీసుకోండి, right. Any software updation version వచ్చినప్పుడు అప్డేషన్కి ఓల్డ్ వర్షన్లో ఉన్న మెసేజ్లు ఎన్క్రిప్ట్ అయ్యి ఆటోమేటిక్గా సేవ్ అయిపోయి మీరు అప్ అప్గ్రేడేషన్ చేసినప్పుడు ఆ పాత మెసేజ్లు డౌన్లోడ్ అయ్యి మళ్ళీ న్యూ వర్షన్లోకి వచ్చేస్తాయి. అవి న్యూ వర్షన్లోకి యాడ్ అయిపోతాయి. అది సాఫ్ట్వేర్ రన్ అయ్యేటువంటి సిస్టమ్ అది. ఓకే, ఇప్పుడు ఇది కూడా ఏంటంటే అప్గ్రేడేషన్ చేయమన్నారు, అప్డేషన్ చేయమన్నారు అనుకోండి. ఈ అప్డేషన్ చేసినప్పుడు ఈ మెసేజ్లు ఎన్క్రిప్ట్ అయిపోతాయి. ఎన్క్రిప్ట్ అయిపోయి ఒక ఒక సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతాయి మెసేజ్లు మొత్తం. ఇది అప్డేట్ అయిపోయింది software. Sub software software update అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా ఆ మెసేజ్లు వచ్చి మళ్ళీ కొత్త సాఫ్ట్వేర్లో పడిపోతాయి. దాంట్లో ఏంది డిలీట్ చేసేది, ఎవరు డిలీట్ చేసేది? First of all, moreover central government వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్లో మాన్యువల్గా కూడా మీరు అప్డేట్ చేయొచ్చు. మాన్యువల్గా కూడా you can save the data. Data delete చేసే ఆప్షన్ ఇవ్వలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పదిహేడు నుంచి ఇరవై ఐదు లోపు ఏదైతే ఉందో మీరు డేటాని డిలీట్ చేయడం కానీ ఆ డేటాని I mean corrupt చేయడానికి కూడా అవకాశం లేని విధంగా ఎన్క్రిప్టెడ్ ఫార్మాట్లోకి పంపించారు వాళ్ళు యాక్చువల్గా ఈ సాఫ్ట్వేర్లో, రైట్? కాబట్టి డిలీట్ చేయటం అనేది ఇంపాసిబుల్, ఎవరు డిలీట్ చేయలేరు అప్గ్రేడేషన్ చేసేటప్పుడు. ఒకవేళ డిలీట్ చేసే ఆప్షన్ ఉండి నిజంగా వీళ్ళు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వస్తుంది, మనం వీళ్ళేదో క్రైమ్ చేసి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తుంది మనం దొరికిపోతామని ఫైల్ డిలీట్ చేయాలనుకుంటే ఈ నైటే చేసేస్తారు. అప్డేషన్ కోసం ఎందుకు ఈ నైట్ చేయలేరా, రైట్? ఒక గంటలో ఈ ఈ నైటు నిద్రపోకుండా డిలీట్ చేయడం ఎంత పని, టక్కన డిలీట్ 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 కొడితే పోవా? దానికి అప్గ్రేడేషన్. నేను అందుకే ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి ఏదో జరిగింది, ఏదో అయ్యింది, ఏదేదో మాట్లాడుతున్నారు యాక్చువల్గా. ఇట్లాంటి ఇట్లాంటి చిన్న చిన్న వాటికి రెస్పాండ్ అవుతున్నారు. చిన్న చిన్న వాటికి ఒక ఒక నాయకుడు, రాష్ట్రానికి సంబంధించిన ఒక పెద్ద నాయకుడు, రాష్ట్ర నాయకుడు ఒక పాయింట్ పట్టుకొని మీరు ప్రజాక్షేత్రంలో మాట్లాడుతున్నప్పుడు అరే what an intelligent person అని అనిపించాలి ఎదుటోడికి. అరే ఎంత పెద్ద పాయింట్ పట్టుకున్నారు అని అనిపించాలి. చాలా ఇంటెలిజెంట్ పాయింట్ పట్టుకొని మీరు మాట్లాడితే మీ తెలివి పక్కవాడికి తెలివి కంటే ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు రెస్పెక్ట్ చేస్తారు. కానీ ఇట్లాంటి చిన్న చిన్న ఇప్పుడు ఒక నేనే కాదు, అప్పుడే బీటెక్లో బీటెక్ ఫస్ట్ ఇయర్ చదివేటువంటి సిఎస్సి IT పిల్లోడు ఉంటాడే, ఆడు కూడా ఈ సాఫ్ట్వేర్లో అప్గ్రేడేషన్ డిలీట్ చేస్తారని అనగానే వాడు కూడా నవ్వుకుంటాడు దాన్ని. చిన్నపిల్లోడు నవ్వుకుంటాడు సార్ చంద్రబాబు నాయుడు గారు ఇట్లాంటి లెటర్లు రాస్తే గవర్నర్కి, right? So first of all software upgradation data ఏం డిలీట్ చేయలేరు. అసలు first of all delete option ఇవ్వలేదు సెంట్రల్ గవర్నమెంట్. మోరోవర్ వీళ్ళు అప్గ్రేడేషన్ చేస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది కాబట్టి చేస్తున్నారు, అది కూడా ఒక స్లాట్ ఇచ్చారు కాబట్టి చేస్తున్నారు. అండ్ ఫైనల్లీ డిలీట్ చేయాలి అనుకుంటే పాత వర్షన్లో కూడా డిలీట్ చే చేయొచ్చు, ఎప్పుడంటే ఎప్పుడు ఎక్కడంటే అక్కడ. సాఫ్ట్వేర్ నుంచి డిలీట్ చేయటం అనేది matter of one second, delete నొక్కటం అంతే, దానికి అప్గ్రేడేషన్ సంబంధం లేదు. అది చంద్రబాబు నాయుడు గారు మిస్ అయిన లాజిక్.
అదే నేను కొద్ది జ్ఞానం లేక, ఈ సాఫ్ట్వేర్ మీద అవగాహన లేక లెటర్ రాసినటువంటి అని నాకు అనిపించింది. Thank you.